చూస్తున్నారు కదా, ఈరోజు అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ట. మొత్తం భారతదేశంలో ప్రతి గ్రామంలో రామ మందిరాల్లో, హనుమాన్ మందిరాల్లో భజన కార్యక్రమాలు, పూజలు అన్నీ కూడా చేస్తున్నారు. ఈ అదే విధంగా మన మందమర్రిలో చూశారు కదా, ఏ విధంగా జై శ్రీరామ్ అనుకుంటూ వాళ్ళు టెంపుల్ కాడికి వెళ్తున్నారు. మళ్ళా మందమర్రి మొత్తము అలంకరించారు. ఒక్కసారి చూపెడతా చూడండి. కంప్లీట్గా టెంపుల్స్ కావచ్చు, ఆ రోడ్లు కావచ్చు, ప్రతిది కూడా మంచిగా డెకరేషన్ చేసిండ్రు. శ్రీరాముని ప్రతిమలు కూడా అంటే చూస్తున్నారు కదా. ఇలాంటి వీడియోస్ మరిన్ని ఇంకా నేను మీకు చూపెడుతూనే ఉంటా. చూడండి, చూస్తూనే ఉండండి. Kasipeta Swamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. చూడండి ఇక చూడండి మొత్తం కంప్లీట్గా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.